హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నేను వచ్చేసి ఫస్ట్ టైం కాకర kakarakaya pachadi చేస్తున్నాను. ఫస్ట్ టైం ఫస్ట్ టైం అండి కాకరకాయను పచ్చడిగా చేయడం. మా ఇంట్లో అసలు కాకరకాయ అస్సలకే తినరు. అది నేను ఎలా చేసినా కూడా తినరు. ఎప్పుడు చూసినా కాకరకాయలు తేను. అసలు ఇప్పుడు అలా తేవడం జరిగింది. రెండు కాకరకాయలు ఉంటే అలా నేను అవి కట్ చేసి గుండ్రగా కట్ చేశాను. పైన తొక్క కూడా తీసాను. కట్ చేసి దానిలో దాన్ని కట్ చేసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనము ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను మెంతులు. మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదొస్తుంది కదా, అందుకే తక్కువగా వేసుకోవాలి. ఇవిని డ్రై రోస్ట్ చేసుకొని మనం ఈ పొడిలాగా చేసుకొని గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. చల్లారి చల్లారిన తర్వాత నేను అలానే చల్లారిన తర్వాత డ్రై రోస్ట్ చేసిన వాటిని పొడి చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆయిల్ డీప్ ఫ్రై కోసమని ఆయిల్ వేస వేసాను. ఆయిల్ కొంచెం ఎక్కువనే తీసుకుంటుంది అండి కాకరకాయలకు, ఎందుకంటే ఆయిల్లో మంచిగా ఫ్రై చేయ చేయాలి కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. సన్నని సెగ పైన పెట్టి. ఫస్ట్ టైం చేసిన kakarakaya pachadi చాలా బాగా కుదిరిందబ్బా, చాలా టేస్టీగా వచ్చింది. నేను చేదు ఉంటుందేమో అనుకున్నా కానీ అస్సలు లేదు. నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను ఇవి కాకరకాయలు ఫ్రై అవుతూ ఉంటే. తర్వాత వెల్లిపాయలు కూడా దంచి వేసాను, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటాయని. దీంట్లోనే కాకరకాయలు మగ్గుతూ ఉంటే దీంట్లోనే వెల్లిపాయలు అనేది దంచి ఒక నాలుగైదు రెక్కలు తీసేసి దంచేసి వేసేసాను. స్మెల్ అయితే సూపర్ ఉంది. తర్వాత కాకరకాయ కూడా పచ్చడి కూడా చాలా బాగా వచ్చిందబ్బా. చాలా ఫ్రై చేసుకోవాలి, మొత్తం డ్రై రోస్ట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి మొత్తం. చూసారా, నేను ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము వీటిని పక్కకు తీసుకోవాలి. గిన్నెలో వేరొక గిన్నెలోకి తీసుకొని మనము ముందుగా పట్టుకున్న మన డ్రై రోస్ట్ చేసిన మసాలా ఉంటుంది కదా, అదేనండి పొడి. ఆ పొడి, ఒక స్పూన్ కారము, కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మరసం, ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ముందుగా నేను డ్రై రోస్ట్ చేసుకున్న మెంతి పొడి ఉంటుంది కదా, ఆవాలు మెంతుల పొడి, అది వేసాను. అది వేసిన తర్వాత ఒక గంటె కారం వేసాను. అంటే నేను కొంచెమే ఉన్నాయి కదా, అందుకే సరి చూసి వేసుకున్నాను, సరిపోతుంది అని అనుకునే వేసుకున్నాను. కొంచెం మీరు ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఒక స్పూను వేసాను ఉప్పు. తర్వాత ఇది మిక్స్ చేసుకున్నాను స్పూన్తోని. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని దీంట్లో మనం కొంచెం నిమ్మరసం ఒక రెండు త్రీ నిమ్మకాయలేమో కట్ చేసి రసం తీసుకొని పక్కకు పెట్టుకున్నాను వేరే ఒక గిన్నెలో. అది బాగా ఈ పొడిని కాకరకాయలను బాగా మిక్స్ చేసేసి తర్వాత వచ్చేసి నిమ్మకాయ రసం అనేది మిక్స్ చేసేసాను. నిమ్మకాయ రసం మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా ఇంతకుముందు ఈ కాకరకాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసాను. మంచిగా మిక్స్ చేసేసి ఇందులో కొంచెం నిమ్మకాయ సీడ్స్ పడితే అవి తీస్తున్నాను పక్కకు. తర్వాత బాగా మిక్స్ చేశాను. బాగా మిక్స్ చేసి తర్వాత నేను చెప్పాను కదా, మనం ముందుగా వేయించుకున్న కాకరకాయ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అనేది పోసేసాను. అది సరిపోయింది అండి. ఎందుకంటే నేను తీసుకున్న కాకరకాయలు రెండే కదా, కొంచెం మీరు కిలోలు అర కిలోలు తీసుకుంటే ఎక్కువ ఆయిల్ పడుతుంది, ఎక్కువ మా మనము ఈ మెంతి పొడి అవన్నీ క్వాంటిటీ అనేటివి ఎక్కువ పడతాయి. నేను తీసుకుంది కొంచెమే, ఎందుకంటే ఖరాబ్ అవుతుందేమో అని భయం అయ్యి రెండు కాకరకాయలే తీసుకున్నాను. ఒక్కసారి ట్రై చేస్తే ఇంకొకసారికి ఎలా ఉంటుందో చూసి చేసుకోవచ్చు కదా అని అలా మిక్స్ చేశాను. ఆయిల్ సరిపోయింది. తర్వాత నేను ఇది గిన్నెలోకి తీసుకున్నాను. ఆ రోజు మాత్రం తినలేదు, మరుసటి రోజు వేడివేడి అన్నంలో రైస్లో వేసుకొని తిన్నాను. ఇది గిన్నెలో తీసుకొని పక్కకు పెట్టుకున్నాను. అంటే మంచిగా ఊరాలి కదా, మంచిగా ముక్క అవన్నీ మంచిగా ఉండా ఉంటాయా ఎట్లా, వెంటనే తింటే టేస్ట్ తెలియదు కదా అని కొంచెం ఇలా నాకు చూశాను. బాగా సూపర్ అనిపించింది అబ్బా, చాలా చాలా బాగా అనిపించింది. తర్వాత వచ్చేసి నేను మరుసటి రోజు రైస్లో వేసుకొని తిన్నాను. అంటే ఈరోజు వేసుకొని తిన్నాను, నేను పెట్టింది ఇది నిన్నానండి. నిన్న నేను నైట్ వచ్చేసి ఇది చేశాను కాకరకాయ పచ్చడి. ఇప్పుడు మార్నింగు రైస్లో వేసుకొని వేడివేడి రైస్ చేసుకొని దానిలో కలుపుకొని తింటే ఆహా సూపర్ అబ్బా, సూపర్ అంటే సూపర్ ఉన్నది. అసలు నేను ఇది చెత్తలో పడేయడమేనా అని భయం అయింది, ఎందుకంటే ఫస్ట్ టైం పెట్టాను, వేస్ట్ అవుతుందా ఏమో అని అనుకున్నాను. అంతా కారము అన్నీ ప చేసినాయి అన్నీ అస్సలు కాలేదబ్బా, సూపర్ అంటే సూపర్ వచ్చింది కాకరకాయ పచ్చడి. ఇది మనకు ఊరిన కొద్దీ ఇంకా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంది. నాకైతే సూపర్గా నచ్చింది. మీకు ఎవరికైనా కావాలి అంటే మన వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి నేను ఎలా చేశానో అలా చేసి చూడండి. బా సూపర్ అంటే సూపర్ ఉంది. నేనైతే తింటున్నాను. మీకు కూడా కావాలి అంటే మన వీడియోని లాస్ట్ వరకు చూసి స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching. Bye అండి.